గ్రేటర్ Atlanta తెలంగాణ సొసైటీ ఆధ్వర్యంలో తెలంగాణా ఫార్మేషన్ డే ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు 2000 మందికి పైగా హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన తెలంగాణ కల్చరల్ యాక్టివిటీస్ అందరినీ ఆకట్టుకున్నాయి.
గ్రేటర్ Atlanta తెలంగాణ సొసైటీ గత 20 సంవత్సరాల నుండి Atlanta నగరంలో తెలంగాణ సంబరాలు జరుపుకుంటుంది. ఈ రోజు కూడా అంగరంగ వైభవంగా May 20th anniversary, Telangana cultural day, Telangana formation day అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా జరగడానికి స్పాన్సర్స్ చేయూత చాలా అవసరము. స్పాన్సర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్రతి స్పాన్సర్స్, ప్రతి వాలంటీర్కు, ప్రతి బోర్డు మెంబర్ అండ్ ఈసీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ పేరు పేరున thank you very much. And it's on behalf of the whole of the Telangana community నేను అందరికీ thanks చెప్తున్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా చూసుంటారు మన తెలంగాణ కల్చర్ ని ఎంత స్పష్టంగా ఉట్టిపడేటట్టు ఉన్న అన్ని programs, more than 20 programs plan చేసి ఎంతో ఉత్సాహంగా వచ్చి పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కి thank you so much.
Greater Atlanta Telangana Society chairman 2025. ఇక్కడ విచ్చేసిన ఈరోజు విచ్చేసిన ఒక 2-3 వేల మందికి అందరికి పేరు పేరు ధన్యవాదాలు. ఈవెంట్ సక్సెస్ చేసిన మా బిఓడి టీంకి, స్పాన్సర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. Thank you, thank you.
ఈరోజు మా సంపంగి గ్రూప్ గేట్స్ 20వ వార్షికోత్సవానికి, అదేవిధంగా తెలంగాణ అవతరణ దినోత్సవంలో ఈ సెలబ్రేషన్స్ లో మేము ఒక పార్ట్ అయినందుకు మమ్మల్ని పార్ట్ చేసిన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కమిటీ సభ్యులకి, ప్రెసిడెంట్ గారికి, చైర్మన్ గారికి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సో ఇంత గొప్ప కార్యక్రమంలో సంపంగి గ్రూప్ కూడా ఫస్ట్ టైం అంటారు, ఇండియా నుంచి ఫస్ట్ టైం మేము స్పాన్సర్ అంటారు. సో ఇది మా గ్రేట్ గా, అంటే మేము ఒక మా అదృష్టంగా భావిస్తున్నాము.
నమస్కారం, నా పేరు ఒలివియా. ఇప్పుడు మేము అంత తెలంగాణ స్టేట్ ఫార్మేషన్ డే సెలబ్రేషన్స్ లో ఉంటాము. చాలా సంతోషం.